గోపిమూర్తి గారు ఎక్కడున్నారంటే ఇంట్లో ఉన్నాను సార్, పడుకున్నానంటే ఒకసారి కిందకి రండి సార్ అని చెప్పి రమ్మని చెప్పారు. కిందకు వచ్చిన తర్వాత సార్ మిమ్మల్ని ముందస్తుగా అరెస్టు చేస్తున్నాం అని చెప్పారు. ఎందుకు సార్ అని అడిగాం. ఎందుకు లేదు, మా భయాలు మాకు ఉంటాయి కదా అన్నారు. అంటే ఏం భయాలు సార్ అని అడిగాం. ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, మీరు ఏమైనా పిఎఫ్కి సంబంధించినటువంటి ఏడు వేల నాలుగు వందల కోట్లు బాకీ ఉంది, పిఆర్సీడిఏ ఏరియర్లు, ఏపీజీఎల్ ఏరియర్లు దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులకి పెండింగ్ ఉంది. సీఎం గారు వచ్చే సభలో మీరు కనుక అవి అడుగుతారేమో, లేదంటే సీఎం గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు పాదయాత్ర చేస్తూ ఎన్నికైన వారం రోజుల్లో సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ని ఇస్తానని చెప్పారు. సిపిఎస్ రద్దు చేయమని కనుక మీరు అడుగుతారేమో అని చెప్పి పైనుంచి మాకు మిమ్మల్ని అరెస్ట్ చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఈ విధంగా అప్రజాస్వామికంగా అరెస్ట్ చేయటం వల్ల ఈ రోజున నేను విధులకి వెళ్ళడానికి ఆటంకం కలిగింది. నేను నాకు బట్టికి నేను ఉదయాన్నే లెగిసి నా పాఠశాల విధులకి హాజరవ్వాలి అని అనుకున్నటువంటి సందర్భంలో ఈ రోజున పోలీసులు అరెస్ట్ చేశారు. ఖచ్చితంగా నన్ను ఎవరైతే అరెస్ట్ చేశారో ఈ సిఐ మీద, ఎస్ఐ మీద, ఈ భీమవరం వన్ టౌన్ పోలీసుల మీద నేను హైకోర్టులో న్యాయ పోరాటం చేస్తాను. ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడే విధంగా చేస్తాను, నా విధులకు ఆటంకం కలిగించినందుకని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా నాయకులను అరెస్టులు చేయటం కాదు, ఈ రోజున ఉద్యోగ ఉపాధ్యాయులకి నువ్వు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయి, లేదంటే సర్వశిక్ష అభియానులకి ఇచ్చినటువంటి హామీలను అమలు చేయి, అంగన్వాడీ టీచర్ల యొక్క సమస్యలు పరిష్కరించాలి తప్ప ఈ విధంగా అక్రమంగా అరెస్ట్ చేయడం అనేది అప్రజాస్వామికం. భవిష్యత్తులో ఈ యొక్క ఉద్యమాలను అవసరమైతే తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ యొక్క పాలకుల్ని ప్రశ్నిస్తా ఉన్నాం.
Brief brief.